Welcome to Agmarks. ఈరోజు వీడియోలో మనం కేంద్ర ప్రభుత్వంచే ప్రారంభించబడిన ప్రధాన్ మంత్రి ఫసల్ బీమా యోజన అనే రైతు సంక్షేమ పథకం గురించి తెలుసుకుందాం. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనే పథకంలో ఊహించని నష్టం వల్ల కలిగే ప్రభావాల నుంచి రైతులను రక్షించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ పథకాన్ని ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల పదహారున ప్రారంభించారు. ఈ పథకం వన్ నేషన్ వన్ స్కీమ్ థీమ్కు అనుగుణంగా ఉండి మునుపటి స్కీమ్ల యొక్క లోపాలని తొలగించి ఉత్తమ ఫీచర్లను పొందుపరిచి రైతులకు లాభదాయకంగా ప్రారంభించబడింది. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల్లో రైతుల దరఖాస్తుల సంఖ్య ముప్పై మూడు పాయింట్ నాలుగు శాతం ఉండగా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల్లో నలభై ఒక్క శాతంకి పెరిగింది. ఇప్పటి వరకు నమోదు చేసుకున్న రైతుల పరంగా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇరవై ఏడు శాతం పెరుగుదలను గమనించవచ్చు. రైతులు అన్ని ఖరీఫ్ పంటలకు రెండు శాతం, రబీ పంటలకు ఒకటి పాయింట్ ఐదు శాతం, వార్షిక వాణిజ్య మరియు ఉద్యాన పంటలకు ఐదు శాతం ప్రీమియం రైతులు చెల్లించాలి. బ్యాలెన్స్ ప్రీమియం తొంభై శాతం అయినప్పటికీ అది ప్రభుత్వమే భరిస్తుంది. ఈ పథకం యొక్క లక్ష్యాలు చూసినట్లయితే రైతులు వినూత్నమైన మరియు ఆధునిక వ్యవసాయ పద్ధతులను అనుసరించేలా చేసి వ్యవసాయ రంగానికి రుణ ప్రవాహాన్ని నిర్ధారిస్తుంది. ఆహార భద్రత, పంటల వైవిధ్యం, వ్యవసాయ రంగంలో వృద్ధి మరియు పోటీతత్వాన్ని పెంపొందించడంతో పాటు రైతులను ఉత్పత్తి ప్రమాదాల నుండి కాపాడుతుంది. ఈ పథకంలో నిర్ధారించిన నేల మరియు ఆహార పంటలు అనగా తృణధాన్యాలు, మినుములు మరియు పప్పుధాన్యాలు, నూనె గింజలు, వార్షిక ఉద్యాన పంటలలో కలిగే నష్టాలతో బాధపడుతున్న రైతులకు ఆర్థిక సహాయం అందించడం ద్వారా రైతుల ఆదాయాన్ని స్థిరీకరించి మరియు వారిని వ్యవసాయంలో కొనసాగించడానికి తోడ్పడుతుంది. ఈ పథకంలో రిస్క్ కవరేజీ చూసుకున్నట్లయితే సహజ అగ్ని మెరుపు, తుఫాన్, వడగళ్ల వాన, హరికేన్, సుడిగాలి, వరదలు, కొండచర్యలు విరిగిపడటం, దిగుబడి నష్టాలు, కరువు, డ్రై సెల్స్, తెగుళ్ళు లేదా వ్యాధులు మొదలైన ప్రకృతి వైపరీత్యాల వల్ల కలిగే పంట నష్టాలు కవర్ చేయబడతాయి. విత్తడం నిరోధించబడినప్పుడు మరియు స్థానికంగా నష్టపోయినప్పుడు రైతు ఖాతాలో క్లెయిమ్ చెల్లింపు చేయబడుతుంది. పంట కోసిన తర్వాత పొలంలో ఎండబెట్టడానికి కట్ అండ్ స్ప్రెడ్ స్థితిలో ఉంచబడిన పంటలకు కోత నుండి గరిష్టంగా పద్నాలుగు రోజుల వరకు కవరేజీ అందుబాటులో ఉంటుంది. ఇక మినహాయింపుల విషయానికొస్తే యుద్ధం, బంధువుల ప్రమాదాలు, అణు ప్రమాదాలు, అల్లర్లు, హానికరమైన నష్టం, దొంగతనం, శత్రుచర్య, మేత లేదా పెంపుడు జంతువులు మరియు అడవి జంతువులచే నాశనం చేయబడిన పంటలు మరియు పంట కోత తర్వాత నష్టపోయిన సందర్భంలో పండించిన పంటను నూర్పిడి చేసే ముందు ఒకచోట పోగు చేసినవి, ఇతర నివారించగలిగే నష్టాలు ఈ పథకం నుంచి నివారించబడినవి. పంట నష్టం జరిగినప్పుడు ఇన్సూరెన్స్ ఇచ్చే కంపెనీలను చూసినట్లయితే Agriculture Insurance Company of India, I C I C I Lombard, H D F C Ergo General Insurance Company, IFFCO Tokio General Insurance, Cholamandalam M S General Insurance, Bajaj Allianz General Insurance, Reliance General Insurance, Future General India Insurance, Tata A I G General Insurance, S B I General Insurance, Universal Sompo General Insurance. ఈ పథకం ద్వారా లబ్ధి పొందేందుకు ముందుగా రైతులు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అధికారిక వెబ్సైట్ని సందర్శించి ఫార్మర్ కార్నర్పై క్లిక్ చేసి అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. క్లెయిమ్ పొందటానికి నష్టం జరిగిన డెబ్బై రెండు గంటల లోపు సమీపంలోని వ్యవసాయ కార్యాలయం లేదా బీమా కంపెనీకు వెళ్లి సమాచారం అందించి దరఖాస్తు ఫారంతో పాటు సంబంధిత డాక్యుమెంట్లు సబ్మిట్ చేయటం ద్వారా రైతు నష్టపరిహారం పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసినట్లయితే, రైతులకి ఊహించని నష్టం వల్ల కలిగే ప్రభావాల నుంచి రక్షించేందుకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనే పథకం అందుబాటులో ఉంది. ఈ పథకం వన్ నేషన్ వన్ స్కీమ్ థీమ్కు అనుగుణంగా ఉండి మునుపటి స్కీమ్ల యొక్క లోపాలను తొలగించి ఉత్తమ ఫీచర్లను పొందుపరిచి రైతులకు లాభదాయకంగా ప్రారంభించబడింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో రైతుల దరఖాస్తుల సంఖ్య ముప్పై మూడు పాయింట్ నాలుగు శాతం ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఇరవై ఏడు శాతం పెరుగుదలను గమనించవచ్చు. రైతులు అన్ని ఖరీఫ్ పంటలకు రెండు శాతం, రబీ పంటలకు ఒకటి పాయింట్ ఐదు శాతం, వార్షిక వాణిజ్య మరియు ఉద్యాన పంటలకు ఐదు శాతం ప్రీమియం రైతులు చెల్లించాలి. ఈ పథకంలో నిర్ధారించబడిన నేల మరియు ఆహార పంటలు, తృణధాన్యాలు, మినుములు మరియు పప్పుధాన్యాలు, నూనె గింజలు, వార్షిక ఉద్యాన పంటల్లో కలిగే నష్టాలతో బాధపడుతున్న రైతులకు ఆర్థిక సహాయం అందిస్తుంది.